ఒకప్పుడు ఒక పెద్ద చెట్టు మీద ఒక కాకి ఉండేది. ఆ చెట్టు కింద ఒక చిన్న చీమల గూడు ఉండేది. ఆ గూడులో చాలా చీమలు ఉండేవి. ఒకరోజు వేసవి చాలా తీవ్రంగా ఉంది. చెట్టు కింద నీరు ఎండిపోయింది. ఒక చిన్న చీమ దాహంగా నీటి కోసం తిరుగుతూ పొరపాటున ఒక చెరువులో పడిపోయింది. అది బయటకు రావడానికి ప్రయత్నించినా కుదరలేదు. అయ్యో, నేను మునిగిపోతున్నా అని అరిచింది. అదే సమయంలో ఆ చెరువు దగ్గర ఉన్న కాకి ఆ చీమ కష్టంలో ఉందని చూసింది. కాకికి చీమ పట్ల కనికరం వచ్చింది. వెంటనే అది ఒక చిన్న ఆకును తెచ్చి ఆ చీమ దగ్గర వేసింది. చీమ ఆ ఆకుపై ఎక్కి క్రమంగా ఒడ్డుకి చేరింది. చీమ కాకికి ధన్యవాదాలు కాకమ్మ అని చెప్పింది. నా ప్రాణం కాపాడవు, నీకు నేను రుణపడి ఉంటాను కాకమ్మ. నువ్వు కాపాడిన ఈ ప్రాణం ఎప్పటికీ గుర్తు పెట్టుకొని ఉంటాను కాకమ్మ అని చీమ కాకమ్మతో చెబుతుంది. దానికి కాకమ్మ ఇలా చెబుతుంది, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి మిత్రమా అని చెప్పి కాకమ్మ వెళ్ళిపోతుంది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వస్తాడు. ఆ వేటగాడు తనలో ఇలా అని అనుకుంటాడు, అరే ఈ పొద్దు ఏది కనిపించినా దాన్ని వేటాడి తీసుకొని పోవాలి. ఆ దొరికింది, చెట్టు మీద కూర్చుని ఉంది, దీన్ని నా గన్నుతో చంపుతా, ఇంటికి తీసుకొని పోతా. ఆ వేటగాడిని చూసిన చీమ వెంటనే చెట్టు దిగి వచ్చి ఆ వేటగాడి కాలుని కొరుకుతుంది గట్టిగా. ఆ వేటగాడిగురి తప్పి కాకి అక్కడినుంచి వెళ్ళిపోతుంది. ఆ చీమ ఆ కాకిని కాపాడుతుంది. నీతి: మనం సాయం చేసినమంటే మనకు ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు సహాయపడతారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.